భారతీయ జనతా పార్టీ వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. అధికార పార్టీ తొత్తుగా మారిన కమిషనర్, అధికార పార్టీ తొత్తుగా మారిన commissioner, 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 radial number 26, radial number 26 వెంటనే.
బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోడ్డు గత 2 సంవత్సరాల కింద తవ్వి ఈ రోడ్లో ఎంతో మంది యాక్సిడెంట్ అయ్యి చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఇక్కడ ఒక డిప్యూటీ ఎంఆర్ఓ గారి ప్రాణం పోవడం జరిగింది. కాలేజ్ స్టూడెంట్స్ ప్రాణాలు పోయినాయి. కాలేజ్ స్టూడెంట్స్ ఈ బైక్ల మీద వచ్చి ఇక్కడ కాళ్ళు ఇరిగి చాలా మంది ఎగ్జామ్ కు దూరం అయ్యి ఇయర్ మొత్తం కెరియర్ మొత్తం ఖరాబ్ కావడం జరుగుతుంది. నిజంగా కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, సబితా ఇంద్రారెడ్డి గారు 2 సంవత్సరాల కింద రోడ్డు తవ్వి విడిచిపెట్టేసినాం కదా, మరి మీరు ఎమ్మెల్యే గెలిచారు, ఎందుకు ఈ రోడ్డు ఏపీఏ చేస్తున్నారు అడుగుతున్నాం. ఈ రోడ్డును మీరు ఎందుకు అడుగుతలే? కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. మీరు అడిగితే కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదా? మీరు అడిగితే కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే ఒకసారి అఖిల పక్షాన్ని విలువని ఈ ప్రాంతంలో ఉన్న అందరు పిలిచి మీటింగ్ పెట్టండి. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి మంత్రిని అడుగుదాం, లేదంటే సీఎం ను ముట్టడిద్దాం, సీఎం ఇంటిని ముట్టడిద్దాం. మీకు దమ్ము లేదా? అంటే సీఎం మీ తమ్ముడు కాబట్టి దమ్ము లేదా? మీరు చేవెళ్ళని ఏ విధంగా మొన్న నాశనం చేసారో, 19 మందిని ఏ విధంగా పొట్టన పెట్టుకురో, ఇక్కడ మరోసారి ఏమైనా ప్రమాదం జరగకుండా ముందే హెచ్చరిస్తుంది భారతీయ జనతా పార్టీ. విద్యార్థి పొద్దున ఏమైనా అయిందనుకో దీనికి మీరు బాధ్యత. మీ కొడుకు అంటుండు కదా ఎంపీ గారు ఏం బీకిండి ఏం బీకిండి అని, ఎవరు వీకాలండి? భాష అదేనా? మేము బీకితే మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అని అడుగుతున్నాం, మీ అమ్మ ఎక్కడ నాటేస్తాం అడుగుతున్నాం. మేము బీకిన గరక ఉంది మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, ఈ సాంప్రదాయం మంచిది కాదు. సబితా ఇంద్రారెడ్డి గారు చేవెళ్ళలో ఏం వెలుగా పెట్టామని ఇలా బడంగ్పేట్ కార్పొరేషన్ కానీ మన కంచన్ బాగ్ నుంచి రింగ్ రోడ్ వరకు రోడ్డు రేడియల్ నెంబర్ 26 ను ఎప్పుడు చేస్తావు అంటున్నాం. ఈడ ఎలుగా పెట్టినా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలుగా పెడుతున్నావు. ఏం ఎలుగా పెడతావు తల్లి? ఏడ పోసిన నాశనం, నువ్వు ఏడ అడుగు పెట్టిన నాశనమే. ఈ ప్రాంతంలో చెరువులు కబ్జా అయినాయి, నాలాలు కబ్జా అయినాయి, భూములు కబ్జా అయినాయి. మా దళితుల భూములు గుంజుకున్నావు, మా బీసీల భూములు గుంజుకున్నావు, బడుగు బలైన భూములని గుంజుకొని ఈ ప్రాంతంలో రెడ్డిలకు అక్కడక్కడ భూములు ఉంటే వీళ్ళు కూడా ఎక్కడ థ్రెట్ అవుతారో అని ఈ రోడ్డు చేస్తారు. ఈ రోడ్డు చేస్తే నీకు రేపు పొద్దున థ్రెట్ అవుతారు, ఇక్కడ ఉన్న భూముల రేట్లు పెరుగుతాయి, ఈ ప్రాంతంలో ప్లాట్ల రేట్లు పెరుగుతాయి, నాకు థ్రెట్ అవుతారని నువ్వు థ్రెట్ గా భావిస్తూ ఈ ప్రాంతాన్ని రోడ్డు వెడల్పు చేస్తారు.
గతంలో నేను అడిగిన మనకు మెట్రో కావాలి, మందమలం నుంచి శివా చౌక్ నుంచి పాడిసేపు నుంచి ఎయిర్పోర్ట్ తీసుకుపోదాం. ఎందుకు అడగను? దాన్ని ఓవైసీకి తీసుకుపోయి, ఓవైసీ హాస్పిటల్ తీసుకుపోయి నువ్వు రాయని దాని మీదకి ఎందుకు తీసుకొస్తున్నావు? నువ్వు ఎందుకు అడగవు అంటే రేపు పొద్దున నీ కొడుకు అక్కడ నిలబడాలనుకుంటుంది కాబట్టి నువ్వు దాన్ని సహకరిస్తున్నావు. ఈ ప్రాంతానికి ఎందుకు సహకరిస్తున్నావు అంటున్నాం, ఈ ప్రాంతం నుంచి ఎందుకు అడుగుతున్నావు అంటున్నాం. భారతీయ జనతా పార్టీ చాలాసార్లు చెప్పారు, నీకు ఈ ప్రాంతం అంటే ప్రేమ లేదు, ఈ ప్రాంతం అంటే నీకు కసి, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయొద్దని నువ్వు ఒక కనకన కట్టుకున్నావు. నిన్ను తరిమే రోజులు దగ్గర వస్తాయి. నువ్వు ఈ రోడ్డు చేయకుంటే నీ క్యాంప్ ఆఫీస్ ముట్టడించి నేను క్యాంప్ ఆఫీస్ తాళం పెట్టే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుని హెచ్చరిస్తుంది. ఈ కొడుకు అంటుండు కదా, ఎంపీ గారు ఏం బీకిండి ఏం బీకిండి అని. ఎవరు వీకాలండి? భాష అదేనా? మేము బీకితే మరి ఎడ నాటేస్తాం మీ అమ్మ అని అడుగుతున్నాం, మీ అమ్మ ఎక్కడ నాటేస్తాం అడుగుతున్నాం, మేము బీకిన గరక ఉంది మరి ఎడ నాటేస్తాం మీ అమ్మ అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, ఈ సాంప్రదాయం మంచిది కాదు. సబితా ఇంద్రారెడ్డి గారు చేవెళ్లలో ఏం వెలుగా పెట్టామని ఇలా బడంగ్పేట్ కార్పొరేషన్ కానీ మన కంచన్ బాగ్ నుంచి రింగ్ రోడ్ వరకు రోడ్డు రేడియల్ నెంబర్ 26 ను ఎప్పుడు చేస్తాం అంటున్నాం.
రోడ్డు పనులను పూర్తి చేయాలని ఎమ్మెల్యే, రోడ్డు పనులను పూర్తి చేయాలని ఎమ్మెల్యే, రోడ్డు పనులను పూర్తి చేయాలి.
బడంగ్పేట నాలుగు రోడ్డు వెంటనే, బడంగ్పేట నాలుగు రోడ్డు వెంటనే.
అధికార పార్టీకి తొత్తుగా మారిన కమిషనర్, అధికార పార్టీకి తొత్తుగా మారిన commissioner.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.